ఐపీఎల్ లీగ్ ముందు సౌత్ ఆఫ్రికా లీగు చాలా చిన్నదని చెప్పాలి. కానీ కొంతమంది ప్లేయర్స్కి అయితే ఐపీఎల్లో ఉన్న డిమాండ్ కన్నా సౌత్ ఆఫ్రికాలోనే ఎక్కువ మనీ ఇచ్చి మరీ తీసుకున్నారు. ఎక్కువ డిమాండ్ ఉంది. నెంబర్ 1, చెన్నై సూపర్ కింగ్స్ తరపున ఆడుతున్న డెవాల్డ్ బ్రేవిస్ 2.2 క్రోర్స్ ఇచ్చి తీసుకున్నారు ఐపీఎల్లో చెన్నై సూపర్ కింగ్స్ వాళ్ళు. సౌత్ ఆఫ్రికా 20 లీగ్లో అయితే 8.31 క్రోర్స్ ఇచ్చారు. సౌత్ ఆఫ్రికా లీగ్ చరిత్రలోనే మోస్ట్ ఎక్స్పెన్సివ్ ప్లేయర్గా మారిపోయాడు. సౌత్ ఆఫ్రికా లీగ్లో క్యాపిటల్స్ వైపు ఆడుతున్నాడు. Number 2, Aiden Markram, Lucknow super Giants వాళ్ళు 2 క్రోర్స్ ఇచ్చారు. కానీ సౌత్ ఆఫ్రికా లీగ్లో 7 క్రోర్స్ ప్లస్ ఇచ్చారు దర్బన్ సూపర్ జెయింట్స్ వాళ్ళు. Same teams. Number 3, Wiaan Mulder, ఇతనికైతే 75 ల్యాక్స్ ఇచ్చారు. కానీ సౌత్ ఆఫ్రికా లీగ్లో 4.53 క్రోర్స్ మామ, లిటరలీ వేరే లెవెల్ అసలు. నెంబర్ 4, కోట్జియా, 2.40 క్రోర్స్ ఇచ్చారు ఐపీఎల్లో గుజరాత్ టైటన్స్ వాళ్ళు. కానీ సౌత్ ఆఫ్రికా లీగ్లో 3.72 క్రోర్స్. కట్ చేసి చూస్తే ఇదే కదా ట్విస్ట్ అంటే. ఎందుకంటే ఐపీఎల్లో కన్నా సౌత్ ఆఫ్రికా లీగ్లోనే ఎక్కువ మనీ వచ్చేసాయి వీళ్ళకి.